వెల్కమ్ టు APTS5NEWS. కన్నుల పండుగగా మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ ఎన్.రాఘవేంద్ర రెడ్డి జన్మదిన వేడుకలు. ఇన్ఛార్జ్ జన్మదిన సందర్భంగా 250 మందికి పైగా రక్తదానం అందించి అభిమానాన్ని చాటుకున్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలు. మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ ఎన్.రాఘవేంద్ర రెడ్డి జన్మదిన వేడుకలు సొంత గ్రామమైన మాధవరంలో అంగరంగ వైభవంగా జరిగాయి. మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున మంత్రాలయం ఇన్ఛార్జ్ కార్యాలయంకు చేరుకుని జన్మదిన వేడుకలను తెలియజేస్తూ పూలమాలలు శాల్వలతో ఘనంగా జన్మదిన వేడుకలు తెలియజేసి అనంతరం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో 250 మందికి పైగా రక్తదానం అందించి రాఘవేంద్ర రెడ్డి పైన తమ అభిమానాన్ని చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో బ్లడ్ డోనర్స్, 4 మండలాల కూటమి నాయకులు కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వెనక్కి జరుగు జయరాం, సరిగ్గా తీసుకో, కొద్దిగా
రైట్.
అయిపోయినాక.
అన్న, ఓకేనా? మీరు ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
సార్ ఇక్కడ సార్.
ఇక్కడ నిలబడు, అంతా ఒక లైన్ చూద్దాం. ఆ లాస్ట్ నిలబడి, ఈ లాస్ట్ నిలబడి, అందరూ వచ్చినట్టు బ్లడ్ డొనేషన్ చేద్దాం. ఇక్కడ కూర్చుందా, అక్కడ నిలబడదాము, మొత్తం కవర్ అవుతుంది అందరూ.
ఓపెన్.